ఎక్కడెక్కడ ఎవరు ఉంటారో ఏమీ తెలియట్లేదు. నిన్న కొడాలి నాని ఒక కామెంట్ చేశారు కేశినేని నానికి సంబంధించి, ఈ విధంగా అమ్ముకుంటాడు chandrababu ఇది అది అని చెప్పి చాలా కామెంట్స్ చేస్తున్నారు. వాస్తవానికి అదే జరుగుతుందా టీడీపీలో? ఒక పక్క స్పీడ్గా వెళ్తున్నారు అభ్యర్థుల్ని, వ్యతిరేకత వచ్చినా పర్లేదు, ఇంతకుముందు నాగార్జున గారు చెప్పున్నారు, వ్యతిరేకత వచ్చినా టైం అయితే ఉంది నిలదొక్కుకోవడానికి. కానీ టీడీపీ జనసేన ఇప్పటికొచ్చి అభ్యర్థుల లిస్ట్ కానీ ఏది అనౌన్స్ చేయలేదు. ఉమ్మడి మేనిఫెస్టో అంటున్నారు, దాని గురించి మేనిఫెస్టో గురించి పక్కన పెట్టినా క్యాడర్ ఆ క్యాండిడేట్స్ కనీసం ఆ నియోజకవర్గాల్లో పర్యటించే ఛాన్స్ ఉండాలి కదా. వారికి ఏదైతే వ్యతిరేకత ఉన్నా లేదంటే కొత్త వారిని అక్కడ నుంచో పెట్టినా ప్రజలకు కలిసే అవకాశం ఉండాలి కదా. ఈ డిలే అనేది జరుగుతుంది కదా.
మేడం, chandrababu నాయుడు గారు ఒక్కరే ఈ రోజు ప్రజల్లో ఉన్నారు. chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఒక్కటే ఈ రోజు ప్రజల్లో ఉంది. మీరు బాగా గమనించాల.
జనసేన
లోకేష్ బాబు గారు రెండు జనసేన అధినేత ప్రజల్లో ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒక పక్క లోకేష్ బాబు గారు 3200 కిలోమీటర్ల పాదయాత్ర పూర్తి చేసి వారం 10 రోజులు కాలేదు. వెంటనే chandrababu నాయుడు గారు ra kadali ra అనే ప్రోగ్రాం ద్వారా ప్రతి పార్లమెంట్ ని 73 సంవత్సరాల వయసులో సుడిగాలి పర్యటన ఆయన చేస్తున్నారు. మరో పక్కన గౌరవ భువనేశ్వరమ్మ నిజం గెలవాలి అనేటువంటి పేరుతో ఆమె ప్రజల్లోకి వెళ్తున్నారు. ప్రజల్లో ఎప్పుడు ఉంటున్నాం మేము. రేపు పొద్దున క్యాండిడేట్ డిసైడ్ అయిన తర్వాత chandrababu నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇచ్చేటువంటి మేనిఫెస్టో మీద, వీళ్ళ చరిష్మా మీదే మేము ఒకటే చెప్తున్నాం ప్రజలకు కూడా, ఈసారి అభ్యర్థి ఎవరేం చూడబాకండి. 175 నియోజకవర్గాల్లో chandrababu గారు, పవన్ కళ్యాణ్ గారే పోటీ చేస్తున్నట్టు ఈసారి మీరు ఓట్లు వేయాలి, తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని మార్చాలి అని చెప్పేసి గట్టిగా పిలుపునిస్తాం. ra kadali ra కార్యక్రమానికి జనం అశేషంగా బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడ చూసినా మా పార్టీలో ఎక్కడ లుకలుకలు లేవు, ఇబ్బందులు లేవు. వైసీపీలో చూస్తే ముఖ్యంగా 2019లో జనసేన మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి సహకరించిన వర్గాలు, తన సొంత సామాజిక వర్గం అయితేమి, దళిత వర్గాలు అయితే మొత్తం ఈరోజు తిరుగుబాటు చేసే పరిస్థితి వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి నెత్తి మీద మోసినటువంటి ఎమ్మెల్యేలు, తన సొంత సామాజిక వర్గం ఎమ్మెల్యేలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, ఎస్సీలకు సంబంధించి ఒక్కొక్కరు ఎంఎస్ బాబు గారు, నిన్న జొన్నలగడ్డ పద్మావతి గారు, మొన్నటికి మొన్న ఉండవల్లి శ్రీదేవి గారు, మొత్తమే తిరుగుబాటు చేసే పరిస్థితి ఉంది. నేను చెప్తున్నాను, ఫిబ్రవరి 15కి మీరు చెప్పారు కదా, ఏమో అవుతుంది పండగ తర్వాత మొత్తం కూడా ఎమ్మెల్యేలు 32 మంది ఎమ్మెల్యేలు.
కానీ వాళ్ళందరినీ ఉసుగొల్పేది టీడీపీ అధినాయకుడేనంట. ఉండవల్లి శ్రీదేవిని కానీ లేదంటే మిగతా వారిని ప్రోద్బలంతో టీడీపీకి ఫేవరబుల్ గా మారుస్తున్నారంట.
మాకేం మేడం ఇప్పుడు మేడం ఒక విషయం గుర్తుపెట్టుకోండి మేడం, మాకేం కర్మ వాళ్ళని బుసి కలపడానికి. మన ముఖ్యమంత్రి గారు మొన్నటికి మొన్న ఒక మాట చెప్పాడు, నా కుటుంబాన్ని చీల్చేస్తున్నారట. ఎవరు చీలుస్తారయ్యా నీ కుటుంబాన్ని? నీ కుటుంబం ఉంటే కదా చీల్చేదానికి.
మీ అమ్మగారు గౌరవ విజయమ్మ గారు నిన్ను వదిలి వెళ్ళిపోయి 4 ఏళ్ళు అయింది. మీ చెల్లి గారు నిన్ను వదిలేసి వెళ్ళిపోయి 3 ఏళ్ళు లేదు, నీ కుటుంబమే లేదు. నీ కుటుంబాన్ని చీల్చేసినారు, నా కుటుంబాన్ని చీల్చేసినారు, ఒకటే రచ్చ. ఇది నాకు అర్థమే కాదు ఈయన మైండ్ సెట్ ఎట్లుందో. నీ కుటుంబంలో నీ బాబాయ్ నువ్వు చంపుకొని ఫస్ట్ ఏమన్నాడు, chandrababu నాయుడు గారు చంపేసినారు నా బాబాయిని ముర్రు అని ఏడ్చాడు.
Okay okay.
వినండి మేడం, తీరా చూడబోతే అరెస్ట్ అయినాక నీ కుటుంబ సభ్యులే దాంట్లో. ఇప్పుడు నీ కుటుంబాన్ని చీల్చేస్తున్నామని మా మీద బడి ఆడవటం ఎందుకు? నీ ఎమ్మెల్యేలే నీ యాటిట్యూడ్ నచ్చక దూకేస్తున్నారే, పారిపోతున్నారు. నిన్న జొన్నలగడ్డ పద్మావతి గారు మాట్లాడుతూ దళితులుగా పుట్టడమే మేము చేసిన నేరమా, మాకు మాట్లాడే హక్కు లేదా అని చెప్పి దళిత ఎమ్మెల్యే అయింది. ఒక 10 రోజుల క్రితం ఎంఎస్ బాబు గారు ఎవరైనా దళితులుగా పుట్టడమే మేము చేసిన పాపమా, మాకే ఐప్యాక్ రిపోర్టు వ్యతిరేకంగా వస్తుంది, దళితులకే వస్తుంది రిపోర్ట్, i pact report వ్యతిరేకంగా. ఏమి కరుణాకర్ రెడ్డి కొడుకు వ్యతిరేకంగా రాదా, భాస్కర్ రెడ్డి కొడుకు వ్యతిరేకంగా రాదా? అంటే వీళ్ళను మొయ్యాలన్నమాట. కరుణాకర్ రెడ్డి తర్వాత వాళ్ళ కొడుకు అభినయ్ రెడ్డి, ఆ తర్వాత వాళ్ళ మనుడు, వాళ్ళ ముని మనుడు, వీళ్ళు మొయ్యాలా. చంద్రగిరిలో భాస్కర్ రెడ్డి వాళ్ళ కొడుకు, వాళ్ళ కొడుకు తర్వాత వాళ్ళ మనుడు, పుంగునూరులో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి వాళ్ళ కొడుకు, వాళ్ళ మనవుడు, వాళ్ళ ముని మనుడు బానిసత్వంతో మోస్తా ఉండాలా అని చెప్పి వాళ్ళ క్యాడర్ తిరుగుబాటు చేస్తా ఉంటా. బా మాకేం సంబంధము? ఇప్పుడు సింపుల్ లాజిక్ మేడం. ఇప్పుడు చంద్రగిరి తీసుకోండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అయ్యా నిన్ను ఎన్నుకున్నారు, నీకేమో ఎమ్మెల్యే పదవి, చీఫ్ విప్ పదవి, నీ కొడుకేమో తుడా చైర్మన్, తిరుపతిలో కరుణాకర్ రెడ్డి గారికి ఎమ్మెల్యే, టిటిడి చైర్మన్, వాళ్ళ కొడుకు డిప్యూటీ మేయర్. ఇదా ప్రజలు దళిత ఎమ్మెల్యేల తిరుగుబాటు రాదా? నేను సూటిగా అడుగుతున్నాను మేడం, సింపుల్ గా ఆలోచన. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారికి ఎమ్మెల్యే, మంత్రి, వాళ్ళ కొడుకేమో మా ఎంపీ, పైగా లోక్సభ ఫ్లోర్ లీడర్. ఇదా ఇతర సామాజిక వర్గాలు లేదా అని వాళ్ళ పార్టీలో తిరుగుబాటు వచ్చింది. దానికి మమ్మల్ని నిందిస్తే మేమేం చేయాలి మీరు చెప్పండి మేడం.
కానీ గతంలో టీడీపీ పార్టీ బీసీలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఏంటి, మేము వచ్చిన తర్వాత ప్రాధాన్యత ఏ విధంగా ఇస్తున్నాం? డిప్యూటీ సీఎంలు ఎంతమంది ఉన్నారు, స్పీకర్ ఏ ఏ సామాజిక వర్గానికి చెందిన వారు, మేము ఇంత ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్తున్నారు.
మేడం మేడం ఈ వైసీపీలో డిప్యూటీ సీఎంలు ఎంతమంది ఉన్నారు? మన వేణుగోపాల్ గారు 5 మంది ఉన్నారు. వాళ్ళ పేర్లు చెప్పమను మేడం, నేను సైలెంట్ చెప్పన్నా. ఆ 5 పేర్లు చెప్పు, ఉప ముఖ్యమంత్రి పేర్లు.
చెప్తానా, మీ వాయిస్ అయిపోయింది, చెప్తానా?
లేదు ఇప్పుడు చెప్పులే, నేను స్టాప్ చేసేసిన. 5 మంది డిప్యూటీ సీఎంలు చెప్పి నేను ఆపేసిన. 5 మంది డిప్యూటీ సీఎంల పేర్లు చెప్పి.
చెప్తామన్నా, మీరు అడిగినప్పుడు కాదు, ఆశ అడిగినప్పుడు చెప్తామన్నా.
మా ఆశమ్మ ఒకసారి అడుగుమ్మా ప్లీజ్,
ఆయన
వేణుగోపాల్ గారు చెప్పండి.
ఒకసారి
ఓకే
నేను ఆపేసిన.
ఎందుకులేండి ఆయన ఇబ్బంది పెట్టడం ఎందుకు, వదిలేయండి పాపం.
ఓకే ఓకే
నారాయణ
అది పరిస్థితి. Yes please Narayana Swamy
కానీ కానీ అన్నా, కానీ అన్నా, కానీ అన్నా, మాట్లాడేది మాట్లాడన్నా.
అదన్నా విన.
ఓకే చెప్పండి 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 సప్తగిరి గారు.
ఉప ముఖ్యమంత్రి ఇప్పుడు నారాయణ స్వామి అని చెప్పినాడు వేణుగోపాల్. ఆయన చిత్తూరు జిల్లా వాడు కాబట్టి పుస్తకం అని చెప్పినాడు.
అవునా, మేము బలహీన మాత్రం గుర్తు పెట్టుకుంటా ఉన్నా, బలంగా ఉండే వాళ్ళు గుర్తు పెట్టు.
ఇప్పుడు చెప్పు. ఇప్పుడు నేను సూటిగా అడిగా, నేనే ఇదే current affairs general knowledge question అడగలే.
చాలా డిప్లొమాటిక్గా మాట్లాడుతున్నారు Venu.
మీ పార్టీలో మీ 5 మంది ఉప ముఖ్యమంత్రి పేరు లేదో చెప్పన్నా అన్నా. అఫ్ కోర్స్ చిత్తూరు జిల్లా ఉప ముఖ్యమంత్రి పేరు చెప్పావు. ఆ ఉప ముఖ్యమంత్రి చిత్తూరు జిల్లాలో ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి పేరు చెప్పావు, ఓకే.
ఏదన్నా
మిగతా నలుగురు పేరు చెప్పు.
నాని గారు ఒకరు,
ఏ నాని?
ఈ ఈస్ట్ గోదావరి నాని,
నాని గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ లేదే. వాళ్ళ నాన్న కాదే, సారీ కాదే,
ఆళ్ళ నాని కాదు, ఉన్నాడు నాని
ఓకేలేండి
పేర్లేండి, ఎందుకు ఆయన
ఉన్నారు.
సప్తగిరి గారు, ఓకే.
కార్నర్ చేస్తారు పాపం.
కాబట్టి మేడం గారు coming to the point, okay, skip up చేద్దాము. That is the position of deputy chief ministers. వాళ్ళు ఎవరో తెలియదు. ఈ రాష్ట్రానికి ఉన్న ఏకైక చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి, ఏకైక deputy chief minister Sajjala Ramakrishna Reddy. మీరు నమ్ముతారా నమ్మరు, ఒక దళిత ఎమ్మెల్యే, అనంతపూర్ చెందినటువంటి దళిత ఎమ్మెల్యే సీఎం గారిని కలవడానికి వెళ్ళలేదు, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కలవడానికి వెళితే ఆయన అపాయింట్మెంటే ఇవ్వలేదు. తిప్పేస్వామి అనేటువంటి ఎమ్మెల్యేకి, పాపం దళిత ఎమ్మెల్యేకి కారులో కూర్చొని ప్రజల చేత ఎన్నికైనటువంటి దళిత ఎమ్మెల్యే రోడ్డు పైన దేహి అని నిలబడుకున్నాడు.
కానీ మార్పులన్నీ కూడా 175 నియోజకవర్గాల్ని క్లీన్ స్వీప్ చేయడానికి అటు కుప్పంలో జరుగుతున్నటువంటి మార్పులు చూస్తున్నాం, హిందూపురంలో జరుగుతున్నటువంటి మార్పులు చూస్తున్నాం.
సజ్జల రామకృష్ణారెడ్డి కారులో కూర్చో. మేడం నేను మేడం ఒక విషయం,
ఎట్టి పరిస్థితుల్లోని కంచుకోటలు బద్దలు కొడతామంటున్నారు ఈసారి.
కంచు కోటను బద్దలు కొట్టలేరు, కంచు కొండను బద్దలు కొట్టలేరు. కానీ వాళ్ళు ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నాను, నేను చెప్పేది ఏంటంటే, ప్రజల చేత ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే రోడ్డు పైన దేహి అని ఉన్నాడు. అసలు కార్పొరేటర్ కూడా కానీ, కౌన్సిలర్ కూడా కానీ, సర్పంచ్ కూడా కానిటువంటి సజ్జల రామకృష్ణ అంటే కారులో కూర్చొని నువ్వు మళ్ళీ చూద్దాంలే, మళ్ళీ చూద్దాంలే, మళ్ళీ మారదాంలే అని చెప్పి రెక్లెస్ గా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఈ రోజు. కాబట్టి వాళ్ళు తిరుగుబాటు చేస్తారు మేడం. మేడం ఒక విషయం గుర్తుపెట్టుకోండి, తిరుగుబాటు చేస్తున్నదంతా దళిత ఎమ్మెల్యేలే.
చేసినా నష్టం లేదు అంటుంది అధికార పార్టీ.
ఎస్, వెరీ గుడ్, నష్టం లేదని ఇప్పుడు చెప్పండి.
వెళ్ళి వాళ్ళు వెళ్ళండి అంటున్నారు, గేట్లు ఓపెన్ చేసి ఉంచాం మీ ఇష్టం అంటున్నారు.
ఎస్ yes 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 దళితుల్ని వెళ్ళండి, ఎస్ వెళ్తారు, నువ్వు చెప్పినా వెళ్తారు, చెప్పకపోయినా వెళ్తారు. నిన్ను ముఖ్యమంత్రి పదవి ఇచ్చి నిన్ను మోసినటువంటి వర్గాలు దళిత వర్గాలు, వాళ్ళు కేర్లెస్ గా రెక్లెస్ గా మారుతున్నావు. ఎస్, దాని ప్రతిఫలం ఏదో ఒక 3 నెలల తర్వాత తెలుస్తుంది.
ఓకే.
నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సొంత పార్టీ వ్యవహారాలు ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. నువ్వు ఎవరికైనా టికెట్ ఇచ్చుకో, మాకు సంబంధం లేదు. ప్రజలు ఆల్రెడీ ఒకసారి మేడం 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 వినండి మేడం, వినండి మేడం, ఒక నిమిషం ప్లీజ్.
అంగన్వాడీల ధర్నాలో కూడా తెలుగుదేశం పార్టీ ఇన్వాల్వ్ అవుతుందంట, ప్రభుత్వాన్ని కూల్చడానికి అంగన్వాడీలు ప్రోద్బలిస్తున్నారంట.
ఈ రోజు రాష్ట్రంలో అంగన్వాడీల ధర్నా ఆందోళన దాదాపు 30 రోజులు, ఆశా వర్కర్ల ఆందోళన దాదాపు 25 రోజులు, సమగ్ర శిక్షా ఉద్యోగుల ఆందోళన దాదాపు 20 రోజులు, మున్సిపల్ కార్మికుల ఆందోళన చెత్త గబ్బు పేరిపోయి ఉన్నది మేడం. మున్సిపాలిటీలు ఎక్కడ చూసినా చెత్త పేరుకుపోయింది, డ్రైనేజ్ పేరుకుపోయింది, మురుగు కాలువ నిండిపోయింది, దోమలు, విషజ్వరాలు, వర్షాలు, కంపు పట్టిపోయింది. అదేవిధంగా న్యాయవాదులు కోర్టు బహిష్కరణ, ఒక పక్క అమరావతి రైతుల ఆందోళన, ఇంకొక 2-3 రోజుల్లో 108, 104 సిబ్బంది ఆందోళన, దీంతో పాటు నీ యొక్క ఎమ్మెల్యేలు తిరుగుబాటు, వీళ్ళందరినీ కంట్రోల్ చేయడానికి ఎస్మా అంట. నీ ఎస్మాలకి తొస్మాలకి భయపడే వాళ్ళ అంగన్వాడీ వాళ్ళు?
ఓకే,
సరే, అంగన్వాడీల పైన ఎస్మా ప్రయోగిస్తున్నావు తిరుగుబాటు చేసినందుకు, నీ ఎమ్మెల్యేల పైన ఏం ప్రయోగిస్తావు చెప్పు.
సీట్ నిరాకరిస్తున్నారుగా.
కాబట్టి
ఒక్క నిమిషం అండి, మాట్లాడదాం మళ్ళీ. లక్ష్మణరావు గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning madam.
Lakshmanarao గారు, సేమ్ క్వశ్చన్, అధికార పార్టీ మార్పులు చేర్పులతో అధికారాన్ని చేజిక్కించుకోవడం.